తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల పరిధిలోని భూపతేశ్వర కోన ప్రధాన కాలువ కింద ఉన్న టి.పి కోట గ్రామ రైతులు మాట్లాడుతూ, గత వారం కురిసిన వర్షాలకు చెరువు నిండి కలుసు ద్వారా పొలాలకు అందించవలసిన ప్రధాన కాలువ బ్రిడ్జి పూర్తిగా నాసిరకంతో నిర్మించటం వల్లనే కూలిపోవటంతో నీరు మొత్తం వృధాగా అడవి పాలవుతున్నది. ఆయకట్టును తిరిగి చూడని నీరుపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని, ఇప్పటికైనా స్పందించి ఈ బ్రిడ్జి నిర్మించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
జూమ్.
ఇది భూపతేశ్వర పురాణ ప్రాజెక్టు. దాని క్రింద నాలుగు సుమారు నాలుగు వందల ఎకరాలు పైర్లు చేస్తూ బతుకుతున్నాము కౌలు రైతులము. ఆ కౌలు రైతులు బతికేదానికి ఇప్పుడు ఆల్రెడీ టూ డ్యామేజ్ వల్ల నీళ్లు రావడం లేదు మాకు. ఇప్పుడు వచ్చే వర్షం నీటి వల్ల ఉన్న కాలువ కూడా పూర్తిగా కొట్టుకుపోయింది వర్షం నీటికి. మేము దీనివల్ల మేము చేతికి వచ్చిన పైరు చేజిక్కిపోతున్నది. మేము అప్పుల పాలైపోయి బాధలు పడుతున్నాము. దీన్ని గవర్నమెంట్ స్పందించి దాన్ని కాలువ పనులు పూర్తి చేయాల్సిందిగా కోరుచున్నాము.